అందరు బయట అందరికి మంచిగా అందరు రావాలా? నేను నిలబడితే
ఆగస్టు 2 నాడు हमने एक సార్ హామీ దినోచ తమేన్ జీపీ కరుచు కన్. సో ఎన్నికల కోడ్ డిగ్రీ అయ్యారు వల్ల वो हुई कोणती ఖచ్చితంగా ఈ ఎలక్షన్ వేదాజర్ పచ్చ లోకల్ బాడీ ఎన్నికలు కన్నాస్కో ఓ రాంగ్ జీపీ దేవుడు కన్ హామ్ జుకోण తానే వడితి సారే పూछ रहे सर మాకు ఈ లోకల్ బాడీ ఎన్నికల ముందు మాకు జీపీ శాంక్షన్ చేపించాలని వినతి చేస్తున్నాం సార్. దాంతోపాటు 10 సంవత్సరాలుగా మేము చాలా నష్టపోయాము. ఆ నష్టంలో సీసీ రోడ్డు తాండాలో ఏ గల్లీకి వెళ్ళినా ఒక్క సీసీ రోడ్ కూడా శాంక్షన్ కాలేదు 10 సంవత్సరాల్లో. అవుటర్లో ఉన్న వాళ్ళ అవసరాలకు ఎవరైనా తాండా వాళ్ళు కొడితే బయటికి ఊరికా అందుకు వేసుకున్నారే తప్ప తాండాలో ఒక్క సీసీ రోడ్ కూడా శాంక్షన్ చేయలేరు. ఆ సీసీ రోడ్ల సంగతి ఏదైతే ఉందో ఈసారి ఖచ్చితంగా అభివృద్ధి చెందాలని, అవి ఏపియాలని మనం అనుకుంటున్నాము సార్. ఇంకోటి ఏంటంటే ఏ విధంగా అయితే మనము ఆంధ్ర నుంచి విడిపోవాలనుకుంటున్నామో దానివల్ల లాభాలు నష్టాలు మీకు తెలుసు సార్. మేము కూడా అదే విధంగా మాకు రేకులపల్లి గ్రామం నుంచి రేకులపల్లి తాండా జీపీ కోసం 2018 ఆగస్టు 2 మీ మాట ప్రకారమే ఆ వీడియో మా దగ్గర కూడా ఉన్నాయి సార్. మేము యూట్యూబ్లో కూడా ఎక్కడ వెతికినా దొరకలేవు. ఆ మాట మాకు నిజం చూపించాలని మేము అనుకుంటున్నాం సార్. దాంతోపాటు మూడవ సార్, ప్రహారీ గోడ అంటే మన ఎస్టీకి సంబంధించిన జగదాంబ కమ్యూనిటీ హాల్కి సంబంధించి కమ్యూనిటీ హాల్ అయితే మీరు ఎమ్మెల్సీ రాజీనామా చేసినప్పుడు చేసేసారు సార్. Thank you sir అది చేసినందుకు. ముఖ్యంగా సార్ ఫస్ట్ రవాణా సౌకర్యం లేకుండా ఏ విలేజ్ కూడా డెవలప్ కాదు. Okay sir, thank you sir. ఇవే సార్.
ఏదైతే ఉందో దీన్ని మనం సీసీ రోడ్డు పోద్దాం అనుకున్నాం. ఇది ఆర్ఎండ్బికి వచ్చేసరికి మనకు ఆగిపోయింది. మన గల్లీలు పోద్దామని అనుకున్నాం, అప్పటికి ఎలక్షన్ కూడా వచ్చి ఆగిపోయింది. ఖచ్చితంగా 5 లక్షలు మీ తండా కోసం ఆపినవి ఉన్నాయి. చాలా తొందరలోనే ఎలక్షన్ అయిపోయిన సీసీ రోడ్డు పోయే నిర్మాణం జరుగుతుంది. దాంతోపాటు మన జగదాంబ టెంపుల్కు ప్రపోజల్ కూడా పంపించినాం. గ్రామ పంచాయతీ కూడా కొత్త గ్రామ పంచాయతీల డిమాండ్ను గవర్నమెంట్ అడిగింది, అది కూడా మనం ప్రపోజల్ పంపించినాం. ఎలక్షన్ అయిన తర్వాత క్లారిటీ వస్తుంది. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, టైం ఎక్కువ లేదు కాబట్టి ఇప్పుడు మన తాండాను ఉద్దేశించి మన గౌరవనీయులు MLA గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జగదాంబ మాతాకి. రేకులపల్లి తాండా గ్రామ పెద్దలారా, తాండా పెద్దలారా, యువకులకు, ఇక్కడ ఉన్నటువంటి అమ్మలకు, అక్కలకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి తాండా నాకు కొత్తగా ఏం కాదు, నేను ఎమ్మెల్సీగా వచ్చినప్పుడు కూడా ఇక్కడ తీసి పండుగ రావడం జరిగింది. తమ్ముడు చెప్పినట్టు అక్కడప్పుడు ఒక మన కళ్యాణ మండపం కూడా చిన్నది ఇవ్వడం జరిగింది. ఇవాళ నేను గెలిచిన తర్వాత మరి ఇక్కడ ఒక 5 లక్షల రోడ్డు కూడా శాంక్షన్ చేయించినాం. ఇంకా ఎస్డిఎఫ్లో కూడా కొన్ని ఇంకా పెడతాం. ఇక్కడ మీ చిన్న చిన్న సమస్యలు ఇవన్నీ కూడా ఈ రోడ్లు డ్రైనేజీలు అనేది ఖచ్చితంగా చేపిస్తాం. తర్వాత అక్కడ టెంపుల్ దగ్గర కూడా ఏది అవసరం కూడా చేపిస్తాం. ఇక గ్రామ పంచాయతీ విషయం వచ్చేసరికి ఒక్క గ్రామ పంచాయతీ సపరేట్గా ఫామ్ కాదు అది. మనము మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఒక జీవో తీసినప్పుడు మనకి ఎక్కడెక్కడైతే కొత్త కొత్త గ్రామ పంచాయతీ రావాలనో అన్నీ కూడా ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీలో కూడా ఇలాంటి గ్రామ పంచాయతీ కొత్తగా కావాల్సినవి ఒక 10-15 ఉన్నాయి. సో అన్నీ ఒకసారి అయితే ఇవి ఖచ్చితంగా మీ గ్రామ పంచాయతీ కూడా నేను ప్రపోజల్ పెట్టినాం. అయితే వెంటనే కాదు, అది కొంచెం గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవాలి కాబట్టి ఒక 6 నెలలు సంవత్సరం పట్టచ్చు కావచ్చు. కాబట్టి మీ గ్రామ పంచాయతీ కూడా చేపిస్తాం తప్పకుండా. ఇక పోతే మీకు అందరు కూడా నన్ను మరి గత ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నేను వచ్చి మీకు 6 గ్యారంటీలు చెప్పి మరి నాకు ఒక అవకాశం ఇవ్వనప్పుడు మీరు నాకు భారీ మెజార్టీని ఇచ్చి నన్ను గెలిపించారు. మీకు అందరు కూడా చేతులెత్తి నమస్కారం తెలియజేస్తాను. ఈరోజు మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి. మొన్నటిదేమో హైదరాబాద్ మన రాష్ట్రంది, ఇక్కడ కేసీఆర్ని గద్దె దించినాం, మళ్ళీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నన్ను కూర్చోబెట్టినాం, ఇక్కడ గోవర్ధన్ గద్దె దించినాం, నన్ను ఎక్కించారు మీరు. ఇవాళ మరి ఢిల్లీ ఎన్నికలు, ఇలా ఈ పెద్ద ఎన్నికలు, ఢిల్లీ మన దేశాన్ని పరిపాలించే ఎన్నికలు పార్లమెంటుకు సంబంధించినవి కాబట్టి మరి అక్కడ మోడీని గద్దె దించాలా, మన ఇందిరమ్మ మనమడు రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ చేయాలి. దానికి సంబంధించినటువంటి ఎన్నికలు ఇవి. మీకు మనం 6 గ్యారంటీలు చెప్పినాం ఎన్నికల ముందు. సోనియా గాంధీ మాట ఖచ్చితంగా చేస్తామన్నాం. ఇవాళ ఇక్కడ ఉన్న మహిళా సోదరులు అందరూ కూడా ఆర్టీసీ బస్సు ఫ్రీ చేసినాం. 500 రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాం. మీకు కొంతమందికి రాకున్నా మళ్ళీ డబ్బులు వస్తాయి మీకు. ఇవాళ ఆ కంప్యూటర్ కొంచెం ప్రాబ్లం ఉన్న వల్ల అట్లా అవుతుంది. అదే కాకుండా ఇవాళ 200 యూనిట్ల వరకు కరెంటు కూడా ఫ్రీ ఇస్తున్నాం. అదేవిధంగా మీకు అందరు కూడా మరి ఆర్టీసీ బస్సు ఫ్రీ ఇస్తున్నామా లేదా? మీరందరూ ఆర్టీసీ బస్సు ఎక్కుతుండ్రు కదా, ఈడ కాకుండా ఊళ్ళో ఎక్కుతుండ్రు కదా, మరి మీకు అందరు కూడా చేస్తున్నాం. అట్లా కాకుండా ఇక రైతులందరూ కూడా 2 లక్షల వరకు రుణమాఫీ 15 ఆగస్టు లోపల చేస్తాం. ఇక పంటకు 500 రూపాయలు బోనస్ అన్నాం, అది కూడా నెక్స్ట్ వానాకాలం పంట నుండి ఇస్తాం. ఎందుకు కొన్ని లేట్ అవుతున్నాయంటే ఇవాళ కేసీఆర్ 10 ఏళ్ళు ఉన్నాడు కదా, ఏం చేసిండు? మొత్తం అప్పు చేసిండు. తెలంగాణ 7 లక్షల కోట్లు అప్పు చేసిండు. అప్పు చేసి కాళేశ్వరం కట్టినా అన్నాడు. ఆ కాళేశ్వరం 3 ఏళ్ళకే మునిగిపోయింది, కుంగిపోయింది.
ఇక మరి అంతా దోసుకొని తినారు ఇక ఇంత కుటుంబం అంతా. కాబట్టి ఇలా అప్పుల పాలైపోయింది మన కొత్త సంసారం లాగా. అన్నదమ్ములు ఎలా పడితే ఎట్లుంటుందో అట్లా మన కొత్త సంసారం లాగా. కాబట్టి కొంచెం ఆదాయం ఎక్కడికి వెళ్ళి వస్తున్నది, అప్పు ఎక్కడికి వెళ్ళి పుడుతుంది, ఇవన్నీ చూసుకొని మిగతా కార్యక్రమాలు కూడా చేస్తాం. ఇలా 4 నెలల్లో మేము చెప్పిన 6 గ్యారంటీ పథకాలలో 5 చేసినాం. ఒకటి ఉంది ఇంకా డబుల్ బెడ్రూమ్ ఇల్లు. అది డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని అంటున్నాం మనం, ఇందిరమ్మ ఇల్లు. అవి ఈ తాండలో ఎక్కడైనా ఇల్లు ఇంతకుముందు కట్టిరంటే ఓన్లీ ఇందిరమ్మ ఇల్లే, అంతేనా కాదా? ఏదైనా ప్లాట్లు ఇచ్చినా మీ పోడు భూముల సమస్య, పోడు భూములు ఎందుకు వచ్చింది? ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ భూమి ఇస్తే కేసీఆర్ ధరణి పేరు మీద మీ భూములు గుంజుకున్నాడు. ఇవాళ పోడు భూముల సమస్య కూడా ఖచ్చితంగా 100కి 100% మీకు పట్టాలు ఇప్పిస్తాం. ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు మన నియోజకవర్గానికి 3500 ఇండ్లు శాంక్షన్ అనే మన బడ్జెట్లో 22,000 కోట్లు పెట్టుకున్నాం. ఖచ్చితంగా విడతల వారీగా 5 ఏళ్లలో ఈ తాండల ఇండ్లు లేని నిరుపేద ఉండకూడదు. అందరు కూడా ఇందిరమ్మ ఇండ్లు 6 లక్షల రూపాయలు పెట్టి మీకు కట్టిస్తాం. అంటే మీ జాగాలో మీరే కట్టుకోవచ్చు. కట్టిస్తామంటే మీ స్థలంలో మీరే కట్టుకోవచ్చు, గవర్నమెంట్ కట్టి మీకు డబ్బులు ఇస్తుంది. కాబట్టి వాళ్ళు అన్నీ చేస్తున్నాం, మాట మీద ఉంటాం. ఇందిరాగాంధీ పార్టీ ఇందిరమ్మ పాలన అంటే ఎట్లుంటుంది? మాట మీద ఉండేది. సొల్లు కొల్లు మాటలు చెప్పాం. ఇలా కేసీఆర్ చెప్పినట్టు లేకుంటే మోడీ చెప్పినట్టు. ఇలా మోడీ ఏమడుగుతున్నాడు? ఈ 10 ఏళ్ళ నుండి ఏం చేసినావా అంటే రాముడి పేరు మీద ఓట్లు అడుగుతున్నాడు. రాముడు ఎక్కడ ఉండాలి? గుళ్ళో ఉండాలి. దేవుడు ఎక్కడ ఉండాలి? గుడిలో ఉండాలి. మరి భక్తి ఎక్కడ ఉండాలి? గుండెల్లో ఉండాలి. కానీ ఇలా దేవుని అడ్డం పెట్టుకొని రోడ్డు మీద తీసుకొచ్చి దేవుని అక్షంతల పేరు మీద ఓట్లు అడుగుతున్నారు. ఒకటి మతం మీద అడుగుతున్నాడు, ఒకటి కులం మీద అడుగుతున్నారు. మరి గీళ్ళకెందుకు? ఇలా టీఆర్ఎస్ వాళ్ళు మొన్ననే బాజిరెడ్డిని ఇంటికి పంపించినాం మనం. కారు షెడ్డుకు పోయింది, ఇంకా టైర్లు పంక్చర్ కానే కాలేదు, మళ్ళీ వచ్చిండు. ఇలా మళ్ళీ పార్లమెంటుకు నేను నిలబడుతున్నా, మళ్ళీ ఓట్లు వేయాలంట. 10 ఏళ్ళు ఉద్ధరించిండు, ఇప్పుడు మళ్ళీ ఉద్ధరిస్తాడా చెప్పండి మీరు? అందుకని మనము ఈ పార్లమెంట్ ఎన్నికలు కేసీఆర్ బిడ్డని కవితను గెలిపిస్తుంది, సీనన్న బిడ్డని అరవిందం గెలిపిస్తుంది. ఇలా అరవింద్ ఏమంటున్నారు? అరవింద్ ఏం చేసినాడు భయ్ 5 ఏళ్ళు అంటే, లేదు ఏం చేయలేదు, కానీ ఇలా నా ముఖం కాదు మోడీ ముఖం చూసి ఏమంటుండు. మోడీ ముఖం అంతకుముందు సీనన్న ముఖం చూసి చేసినామంటే ఇలా మోడీ ముఖం చూసి ఏమంటుండు. మరి ఈడ మోడీ ఉంటాడా? ఇలా ఈడ పార్లమెంట్లో ఎవరు ఉండాలా? మనం ఎన్నుకునే ఉండాలి కదా. అంటే ఇలా ఇద్దరిని చూసాం. మరి ఇవాళ జీవన్ రెడ్డి గారిని చూడండి, కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ గారు నిర్ణయించినటువంటి అభ్యర్థి. ఆయన ఇప్పుడు మొత్తం పార్లమెంటు తిరగాలి కాబట్టి, అన్ని గ్రామాలు తిరగాడు కాబట్టి ఆయన తరఫున నేను వచ్చిన ఇవాళ ఈయన జీవన్ రెడ్డి గారు మాజీ మంత్రి, చాలా సీనియర్ నాయకుడు, అడ్వకేటు, వకీల్. మరి ఈయన ఇంత చదువుకున్నవాడిని మనం ఇలా పార్లమెంటుకు పంపించి ఢిల్లీకి పంపిస్తే మన రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయిందనుకో ఈయన మంత్రి అవుతాడు. మనకు ఇక సీసీ రోడ్ కాదు కదా, ఏదంటే అది అయిపోతుంది నిమిషాల. అర్థమైందా? మనోడు మంత్రి ఉన్నాడు అనుకో కేంద్రంలో ఎట్లుంటుంది? కాబట్టి మీరు ఈయన ఓటేసి గెలిపియండి. మరి తప్పకుండా మీ అన్ని విధాలుగా మీ తాండను అభివృద్ధి పరుస్తామని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ఇవాళ ఎవరో వాళ్ళు వీళ్ళు చెప్పింది వినకుండా మీరు విఘ్నులు. మరి పోయినసారి నన్ను భారీ మెజార్టీతో గెలిపించారు, ఈసారి కూడా జీవన్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ఎవరు లేపుతలేరు. చేతి గుర్తుకే. ధన్యవాదాలు.